హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీరు కస్టమర్ చెప్పినా చెప్పకపోయినా బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చిందనుకోండి, ఇలా piping వేశారంటే మనకి లుక్ అనేది చాలా హైలైట్ అవుతుంది. తర్వాత మీరు కుట్టేసి బ్లౌజ్ ఇచ్చిన తర్వాత కస్టమర్స్ కూడా బాగా ఇంప్రెస్డ్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే మనకి వీళ్ళు piping వేయమని చెప్పలేదు, కానీ అక్కడక్కడ వచ్చేసి చిన్న చిన్న గోల్డ్ కలర్ ఈ షేడ్లో ఉన్న స్టోన్స్ లాంటి చెమ్కి లాంటివి కనిపించినాయి. నాకేమనిపించింది అంటే piping వేస్తే బాగుంటుంది అనిపించింది. సో వాళ్ళనైతే ఒకసారి చెప్పాను అనమాట, వీలైతే నేను piping వేస్తాను లుక్ బాగోపోతే అని. సరే అన్నారు. సో నేను అలాగా piping వేసానండి. లుక్ అనేది చాలా బాగా వచ్చింది, కస్టమర్ కూడా చాలా బాగుంది బ్లౌజ్ అన్నారు. సో మీరు కూడా ఎప్పుడైనా సరే ఇలాగ డల్లుగా ఉంటే ఇచ్చిన బ్లౌజు ఇలాగ ఒక చిన్న టిప్స్ తోటి ఇది కానీ ఇలాగ piping వేసి, ఈ కలర్ అని కాదు కొంచెం మ్యాచ్ అయ్యేటట్టు హైలైట్ అయ్యేటట్టు కలర్ వేసి బ్లౌజ్ కుట్టారంటే మాత్రం ఖచ్చితంగా మీ బ్లౌజ్ అనేది చాలా అందంగా తయారవుతుందండి. ఇవన్నీ కూడా బిజినెస్ టిప్స్. మనం ఎప్పుడైనా సరే కొత్తగా టైలరింగ్ స్టార్ట్ చేసినా కస్టమర్స్ మన వైపుకి రావాలన్నా ఇలాంటి టిప్స్ కానీ మీరు ఫాలో అయితే ఖచ్చితంగా కస్టమర్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడైతే నేను హ్యాండ్కి వేస్తున్నానండి piping అనేది. స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని 1.5 ఇంచు తోటి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేస్తాను. హెమ్మింగ్తో ఇంకా పని లేదు, హెమ్మింగ్తో పని లేకుండా ఇలాగా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నాను అనుకోండి, మనకి ఈ కలర్ క్లాత్ ఉంది కాబట్టి దారం కూడా దాంట్లో కలిసిపోతుంది, ఏం కనిపించదు. సో రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే మెథడ్ ఫాలో అవుతున్నాను. దీనికి వచ్చేసి మనకి ఇది ఒక 1.5 ఇంచు లాగా మొత్తానికి మనకి తక్కువే క్లాత్ అనేది పడుతుంది, మరి ఎక్కువ ఏం పట్టదు కూడా. సో వాళ్ళు మనీ ఇచ్చినా ఇవ్వకపోయినా దీనికి ఎక్స్ట్రా మీరు మాత్రం ఇలాగా piping వేయండి. తర్వాత నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ చెప్పండి, ఇలాగ వేయమని వచ్చారనుకోండి అప్పుడు చెప్పండి కొంచెం క్లాత్కి మనీ పడుతుంది అని. ఫస్ట్ టైం తీసుకోకపోయినా పర్లేదు, నెక్స్ట్ టైం మాత్రం చెప్పి తీసుకోండి. సో ఫస్ట్ టైం అయితే నేను అలాగే చేసేదానండి. ఈ మధ్యన మనీ తీసుకుంటాను కానీ అంతకుముందు piping వేస్తే క్లాత్కి అడిషనల్గా కాస్ట్ అనేది ఛార్జ్ చేసేదాన్ని కాదు. సో ఇప్పుడు మనకి ఫిట్టింగ్ అవన్నీ కూడా వాళ్ళకి తెలుస్తాయి కదా, ఎలా కుడుతున్నారు ఏంటని. నచ్చి మళ్ళీ వచ్చారనుకో అప్పుడు చెప్పొచ్చు అనమాట, నాకు నా దగ్గర ఉన్న క్లాత్ ఉంటే వేసాను, ఇప్పుడు మాత్రం నేను కొనాలని చెప్పేసి చెప్పి వేసేయాలి. ఇప్పుడు నేను వచ్చేసి నెక్కకి వేస్తున్నాను కాబట్టి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను 1.5 ఇంచుతోటి. ఇలాగా ఆపోజిట్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసారంటే మనకి ఊడిపోదు. సో 2 పీసెస్ అయితే సరిపోతాయండి. సో ఇలాగ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే స్టిచ్ వేసానో అలాగా. తర్వాత వచ్చేసి మనకి 1 ఇంచు ఉండాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి.
ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ స్క్వేరు, మనకి బ్యాక్ సైడ్ కూడా స్క్వేరే వచ్చింది. సో ఇక్కడికి వచ్చేసరికి సూదిని కిందకి దింపి మన వైపుకి ఇలాగ ఫోల్డ్ చేసేసామంటే సరిపోతుంది. ఏమన్నా ఫోల్డింగ్ ఎక్కువ పడితే ఒక సూది సహాయంతో సపోర్ట్ తీసుకుని నీట్గా అక్కడ సర్దుకుంటే మనకి piping అనేది నీట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనీ ఇస్తారా లేదా అనేది సెకండరీ. మనకి ఫస్ట్ అయితే మనకి బ్లౌజ్ లుక్ అనేది హైలైట్ అవ్వాలి. రెండోసారి వచ్చినప్పుడు అప్పుడు అడిగి తీసుకోవచ్చు. సో ఇప్పుడు థ్రెడ్ పెట్టేద్దాము. చూసారు ఎంత బాగా నిలబడిపోయిందో స్క్వేర్ దగ్గర. మనం అలాగ సూదిని కిందకి దింపి పాదానికి పైకి పెట్టామంటే ఖచ్చితంగా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. సో ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని తర్వాత మన వైపుకి లాగేసుకుంటే స్క్వేర్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట హైలైట్గా. ఇది మొత్తం కూడా అలాగే piping చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియో అనేది మీతో షేర్ చేస్తాను. సో ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇక్కడ కార్నర్కి వచ్చేసరికి జాగ్రత్తగా వెళ్తే సరిపోతుంది. మెయిన్ వచ్చేసి మనకి కార్నర్సే కదా. ఇక్కడ ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోండి సైడ్కి. ఇక్కడ కూడా అంతే ఇలాగా అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో స్క్వేర్ అనేది. తర్వాత వచ్చేసి రెండోది అంటే మనకి బ్యాక్ పార్ట్ ఉంది. ఇది బ్యాక్ ఓపెన్ అండి, అందుకని బ్యాక్ కూడా స్క్వేరే వచ్చింది. దీన్ని కూడా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత మన వైపుకి ఇలాగా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే చిన్న టక్ ఇచ్చేసి ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా ఒక థ్రెడ్ పెట్టేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను నేను. ఇది తీసుకుంటాం వల్ల ఏంటంటే మనకి సన్నగా వస్తుంది, నార్మల్ పాదంతో ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని కార్నర్కి వచ్చేసరికి కొంచెం గట్టిగా పట్టుకుంటే మనకి బాగా వస్తుంది నీట్గా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మళ్ళీ హెమ్మింగ్తో పని లేకుండా ఇంకొక స్టిచ్ వేసేయండి పక్కన.
చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి, సేమ్ అదే విధంగా. ఇక్కడ నాకు చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి, సరిపోతుందో లేదని చూస్తున్నా, సరిపోతుంది. సో దీన్ని కూడా ఇలాగే సేమ్ రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ తీసేసుకోండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా ఇలా వెళ్ళిపోయి మన వైపుకి ఇలా తిప్పేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేయండి, ఇక్కడ చిన్న టక్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేయండి. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. మన వైపుకి తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా సో ఇలాగ కుట్టడం వల్ల మనకి ఏంటంటే బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. ఫస్ట్ టైము మీరు ఫ్రీగా కుట్టినా కూడా పర్లేదు, తర్వాత నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది మీరు పెట్టినందుకు ఛార్జ్ చేస్తామని ముందు చెప్తే వాళ్ళు ఆల్రెడీ మీకు ఫినిషింగ్ నచ్చింది, ఫిట్టింగ్ నచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇస్తారు. స్టార్టింగ్లో నా బిజినెస్ని డెవలప్ చేయడానికి ఈ టిప్సే ఫాలో అయ్యానండి. ఇప్పుడు నేను ఎంత అడిగితే అంత ఇస్తారనమాట. సో మీరు కూడా ఇదే టిప్స్ ఫాలో అవ్వండి. సో అయిపోయింది ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇది వచ్చేసి మనకి బ్యాక్ స్క్వేర్, ఫ్రంట్ కూడా స్క్వేర్ నెక్. చాలా ఈజీగా బిజినెస్ అనేది డెవలప్ చేసుకోవడానికి టిప్స్ బాగా ఉపయోగపడతాయి. Thank you.